అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందుకును, తట్టువానికి తీయబడును, వెతుకువానికి దొరుకును. దేవుడు అడుగుమనన్నాడు. చాలామంది ప్రభుని అడగనందువలన ఏమి పొందుకోలేకపోతున్నారు. నీకు ఏది ఇష్టమో అది అడుగుమన్నాడు. అది దైవ చిత్తానుసారముగా దేవునికి నచ్చిందా లేదా, దేవునికి ఇష్టమా కాదా అని మనం ఆలోచన చేసి ప్రభుని అడగాలి. చాలామంది ఉదయం నుండి రాత్రి వరకు వారి వారి అవసరతల కోసము ఎవరెవరినో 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 అడుగుతుంటారు, ఎవరెవరి దగ్గరకో పరిగెత్తుతుంటారు, ఎవరెవరి దగ్గరకు వెళ్తుంటారు. కానీ దేవుణ్ణి అడగనందువలన మీరు పొందుకోవట్లేదని దేవుడు అంటున్నాడు. కనుక ఈ రోజున మనం ప్రభువుని అడుగుదాం. మనకి ఏది కావాలో అది ఆయన చిత్తానుసారంగా ఆయన అడుగుదాం. దేవుడు తప్పకుండా మనకు దయచేవాడై ఉన్నాడు. ఆమేన్.